పిల్లలు అలా ఉన్నారు, ఆయన లోపలికి దూకాడు. లోపలికి దూకి ఆడుతున్నాడు. చూశాడు కాళీయుడు. 101 పడగలు విప్పి కాట్లు వేశాడు. కాళీయుని శరీరము నుంచి విడుదల చేసుకోని శక్తిహీనుడిగా కనపడుతూ నీటి మీద తేలిపోయాడు. తేలిపోతే ఇప్పుడు ఈ ఒడ్డున నిలబడిన పిల్లలందరూ పెద్ద గగ్గోలు చేశారు. అయ్య బాబోయ్, కృష్ణుడికి ఆపదొచ్చింది, కృష్ణుడంటే ఏదైనా చేస్తాడని వాళ్ళ నమ్మకం. కృష్ణుణ్ణి పాము చుట్టేసింది, కృష్ణుణ్ణి పాము కరిచేసింది. వీళ్ళు అరుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గోపకాంతలకి చెప్పారు. ఆ గబగబా యశోద బయలుదేరింది, గోపకాంతలు బయలుదేరారు, గోపాలబాలురు బయలుదేరారు, అందరూ వచ్చారు. వచ్చి చూశారు, అంత పెద్ద పాము చుట్టేసి ఉంది కాట్లు వేస్తూ. చూస్తాడు కృష్ణుడు, నేను కావాలన్నవాడు ఉన్నాడా, అక్కర్లేదులే అనేవాడు ఉన్నాడా అని చూస్తాడు. ఈశ్వరుడి యందుండేటటువంటి లక్షణం ఏంటంటే, ఆయన కావాలి అని అడిగేవాడు ఎవరైనా ఒకడుంటే, ఒక అడుగు ముందుకు ఎవడైనా వేసేవాడు ఉంటే ఆయన పరుగు పరుగునొచ్చి కౌగిలించుకుంటాడు. పుట్టినే నోటితో అని లోపల ఆ భావన ఏం లేదనుకోండి, ఆయన కూడా అంతే నిర్లిప్తంగా ఉంటాడు. ఆయన ఒక పరీక్ష చేసి చూశాడు, వీళ్ళకి నేను ఎంత కావాలి అసలు అని చూశాడు. చూసావా ఈ బాబా ఇప్పుడు అక్కడి నుంచి దూకి ఒడ్డుకొచ్చిందంటే లేనిపోని కూడా దూరంగా పోతాను రండి అంటారా అని చూశాడు. వాళ్ళు వచ్చన్నారు, పన్నగము మమ్ము కరవక నిన్నీటికి కరచి కుర్ర, నిమ్మి కలిగి నీవుండిన మము రక్షింతువు, నిన్నున్ రక్షింపమేము నేరము తండ్రి అన్నారు. అయ్యయ్యో, పాము నిన్నెందుకు కరిచింది, ఆ పాము మమ్మల్ని కరిచేస్తే గొడవ వదిలిపోను, మేము చచ్చిపోయినా నువ్వు బతికిస్తావు, నీకు ఆపదొస్తే మేము బతికించాలి. మాటలో మర్యాద అని ఒకటి ఉంటుంది. మర్యాదానాంచలోకస్య కర్త కారయితాచ సహా అంటాడు రామాయణంలో స్వామి హనుమ రామచంద్రమూర్తి గురించి మాట్లాడుతూ. వాక్కునందు మర్యాద, ప్రవర్తన యందు మర్యాద. ఆ మర్యాద పాటించడం అంటే చూడండి పోతన గారి పద్యం ఎలా ఉంటుందో. తల్లి కానీ తండ్రి కానీ పెద్దలు కానీ, ఏమిటండి 7ంటికి రావాల్సిన పిల్లాడు 10ంటికి కూడా రాలేదు, వస్తూ వస్తూ సైకిల్ ఏ కారుకో గుద్ది చచ్చిపోలేదు కదా అనరు. అలా అమంగళకరంగా మాట్లాడరు. 7ంటికి రావాల్సిన పిల్లాడు 10 అయిపోయింది ఇంకా రాలేదు ఏమిటండి, ఏం అవ్వలేదు కదా అంటారు. ఏం అవ్వలేదు కదా అన్న దాంట్లో ప్రేమ చేత అమంగళాన్ని శంకిస్తారు, కానీ నోటితో మాత్రం ఉచ్చరించారు. ఎందుకంటే దేవతలు ఉంటారు, తథాస్తు అంటారు, అందుకని అనరు. ఏం అవ్వలేదు కదా అంటారు. ఏం అవ్వలేదు కదా అంటే గురువుగారు కూర్చోబెట్టి ఇంకా ఎక్కువ పాఠం చెప్పట్లేదు కదా, వస్తుండగా ఏ వర్షం వచ్చేవాడు ఏ ఇంట్లోనూ నించోలేదు కదా, మంగళభావన కూడా అందులోకి అన్వయం అయిపోవాలి. అందుకని ఏం అవ్వలేదు కదా అంటారు. ఆ పద్యం అలా పడింది పోతన గారికి, అది ఉత్తమ సంస్కారం.
ఎవరి కోణంలోంచి పద్యం వస్తుందో అలాగే పడాలి ఆ పద్యం తప్ప ఇంకొకలా పడకూడదు. అందుకే పన్నగము మమ్ము కరవక నిన్నీటికి కొరచె కుర్ర, నిమ్మి కలిగి నీవుండిన మమ్మున్ రక్షింతువు, నిన్ను రక్షింపమేము నేరము తండ్రి. నాయనా నువ్వు కులాసాగా ఉంటే మమ్మల్ని అందరినీ రక్షిస్తావు, నీకే ఆపదొస్తే మమ్మల్ని రక్షించేవాడెవరు? మేము ఉండి లేనట్టే. అందుకని నీకు ఆపదొచ్చి నువ్వు పావు చేత గ్రసింపబడుతుంటే మేము ఇలా చూస్తూ ఊరుకుని, నువ్వు పావు చేత గ్రసింపబడిన తరువాత మేము ఇంటికి వెళ్ళలేము, మాకు అక్కర్లేదు ఈ శరీరాలు, నువ్వు లేకుండా మేము బ్రతకం, కాబట్టి మేము కూడా శరీరాలు వదిలేస్తామని వాళ్ళు ఇప్పుడు దిగుతున్నారు. అంటే వాళ్ళకి పూనిక, krishna కావాలన్న పూనిక ఏమిటో చూశాడు ఆయన. అందుకే అసలు భక్తి అన్న మాటకు అర్థం ఏంటంటే ఆయన ఉన్నాడు, ఆయన్ని చేరాలి, ఆయన కావాలన్న భావన అది ఉంటే చాలు. అంటే పూజ చెయ్యొద్దని నేను, మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, అఘాయిత్య పాండిత్యంతో అన్వయం చేయకూడదు ఈ విషయాన్ని. నేను అలా అన్నాను అనుకోండి, ఆ భావన ఉంటే చాలని. అంటే కోటేశ్వరరావు చెప్పారండి, ఆ భావన ఉంటే చాలు కదా, ఎందుకంటే పూజలు అనకూడదు. నేను ఒకటి చెప్తాను చూడండి, ఆ భావన ఉన్నది నిజమైతే పూజ కూడా నిజం. ఎందుకని అంటే ఈశ్వరుడి మీద భక్తి ఉంటే చాలు కదండి, పూజ ఎందుకు అన్నాను అనుకోండి. కోటేశ్వరరావు మీ అబ్బాయి మీద ప్రేమ ఉంటే చాలు కదండి, కాకినాడలో దొరికిన కొత్తపల్లి కొబ్బరి మామిడి పళ్ళు పంపించడం ఎందుకు? ఏ ప్రేమ ఉంటే చాలుగా. ఎవరో నాకు పట్టుకొచ్చి ఇచ్చినటువంటి బుట్టడ మామిడి పళ్ళు బస్సు వాడిని పట్టుకుని నువ్వు కూకట్పల్లిలో దింపవయా అని మా వాడికి ఫోన్ చేసి, ఒరే కొత్తపల్లి కొబ్బరి మంచి పళ్ళు వచ్చేయరా నువ్వు తినరా అని పంపించడం ఎందుకు? ఏ నా కొడుకు మీద ప్రేమ ఉంటే సరిపోదా? ప్రేమ ఉంది కాబట్టే మామిడి పళ్ళ బుట్ట వాడికి పంపించాను బస్సు. ప్రేమ ఉన్నది నిజమైతే పూజ చేయకుండా ఎందుకుంటావు? కాబట్టి నాకు భక్తి ఉంది కానండి, అబ్బే ఇవన్నీ నేను చేయను, మా ఆవిడ చేస్తుంది. అదో అఘాయిత్యపు మాటలు, అర్థం లేని మాటలు, తప్పించుకునే మాటలు, తప్పించేది నిజాలు కావు. అలా అనడానికి సిగ్గుపడాలి. అంతేకాని అదేదో పెద్ద ప్రతిభ ఆవిడ చేస్తుందండి, నాకేం అక్కర్లేదు, నీ కర్మ. ఆవిడ ఎక్కడికెడుతుందో నువ్వు ఎక్కడికెడతావో 50 ఏళ్ళు పోయాక చూసుకుంటున్నారు. కాబట్టి నిమ్మి కలిగి నీవుండిన మము రక్షింతువు, నిన్ను రక్షింపమేము నెరము తండ్రి. మేము నిన్నెక్కడ రక్షించుకోగలం, కాబట్టి మేము కూడా శరీరాన్ని వదిలిపెట్టేస్తాం అని వాళ్ళందరూ యములలో దిగిపోతున్నారు. వీళ్ళకి నేను కావాలి అని తనని తాను దక్కించుకుంటాడు తప్పించి ఈశ్వరుణ్ణి మనం దక్కించుకోం, ఈశ్వరుడు మనకి దక్కుతాడు. ఇది తేడా. ఏదో నేను ఇది దక్కించుకున్నానండి అంటే అర్థం ఉంది, ఈశ్వరుణ్ణి దక్కించుకోవడం నా చేతిలో ఉండదు, ఈశ్వరుడు నాకు దక్కుతాడు, అది ఆయన చేతిలో ఉంటుంది తప్పించి ఆయన నాకు దక్కేవాడు కాడు. అందుకే దేవీ శృతిం భగవతీం ప్రథమే పుమాంస తత్సద్గుణౌఘ మణికోశ గృహం గృణంతి తద్వారపాటన పటూ నిచ ఇతిహాస సంతర్కన స్మృతిపురాణి పురస్సరాణి అంటారు పరాశర భట్టాలు శ్రీగుణరత్న కోశం.
అమ్మవారిని దర్శనం చేయడం మన చేతిలో ఉండదు, అమ్మవారు దర్శనం ఇవ్వడం ఆవిడ చేతిలో ఉంటుంది. నేను ఎక్కడున్నానో మీకు తెలియచ్చు, నేను ఎక్కడున్నానో మీకు తెలిస్తే నా దర్శనం అవుతుందా? అవదు. ఒకవేళ మీరు నేనున్న చోటికి వచ్చిన ఆయన ఎవరిని కలవనంటున్నారండి ఇవాళ అన్నారనుకోండి, మీరు నన్ను చూడడం సంభవమా? నేనున్న చోటు తెలియచ్చు, నన్ను చూడడం సంభవం కాదు. అదే నేను మీతో మాట్లాడాలనుకున్నాను అనుకోండి, పక్కకి పిలిచి అయ్యా రేపు ఫలానా చోటు ఉన్నాను, రేపు మీరు ఒక్కసారి రాగలరేమిటి అన్నాను అనుకోండి, ఇప్పుడు అవతల వారు నన్ను చూడడం తేలిక. ఎందుకు పనికి మాలిన నా విషయంలోనే అది అన్వయం అయితే, భగవంతుడి విషయంలో ఆయన ఎక్కడుంటాడో వేదాలు పురాణాలు ఉపనిషత్తులు చదివి తెలుసుకుంటే ఆయన దర్శనం అయిపోతుందా? ఆయన అనుగ్రహిస్తే అవుతుంది. ఈశ్వరుడు మనకి దక్కడానికి మనం దక్కించుకుంటామనడానికి అంత తేడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన వాళ్ళకి దక్కుతున్నాడు, అందుకని వాళ్ళు ఆర్తి చెందారు, తాను దక్కాలి. ఒక్కసారి శరీరాన్ని పెంచాడు. ఈశ్వరుడికి ఏది పెద్ద విశేషం కనుక ఎప్పుడైతే శరీరాన్ని పెంచేస్తున్నాడో ఆ కట్లు పటపట పటపట నలిగిపోయి శరీరం అంతా ఖేదాన్ని పొందింది. ఒక్కసారి పెద్ద శరీరాన్ని పెంచి మళ్ళీ చిన్నవాడై కట్లలోంచి పైకొచ్చాడు. పైకొచ్చి ఆ తోక పట్టుకుని ఎగిరి కాళీని మీదకి ఎక్కాడు. ఎక్కి ఒక్కొక్క పడగ మీద ఒక్కొక్క కాలేసి తొక్కుతుంటే ఇంకొక పడగ పైకెత్తుతున్నాడు. ఇది ఒక చమత్కారం. ఈ నృత్యము అనేటటువంటిది సనాతన ధర్మంలో అందరు దేవతలు చేస్తుంటారు. దీనికి అసలు ఆది గురువు నటరాజస్వామిగా పరమశివుడు, ఆయన ఎప్పుడూ తాండవం చేస్తాడు. krishna భగవానుడు కాళీయుని పడగల మీద చేశాడు. అమ్మవారు లాస్యము అని పరమశివుడితో కలిసి చేస్తూ ఉంటుంది. చిదంబరంలో ఇప్పటికీ చిత్సభ అని ఉంటుంది. ఆ చిత్సభలో ఆయనతో కలిసి తాండవం చేసింది ఆవిడ. దేవతలందరూ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టే ఈ రాజోపచారాల్లో ఒకటిగా వెళ్ళింది నాట్యం. నాట్యానికి ఒక లక్షణం ఉంటుంది. అది ఎందుకు ఇస్తారంటే రాజోపచారాల్లో పూజ చేసేటప్పుడు బిగువు ఉంటుంది. బిగువు దేనికంటే మనస్సుకు ఉంటుంది బిగువు. నేను హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి అన్నాను అనుకోండి, నా మనసు ఎటు వెళ్ళకూడదు, దాన్ని జాగ్రత్తగా పట్టుకుని నించోపెట్టాలి. ఈశ్వరుడి చేతులు, ఆయన చేతిలో నీళ్లు వేసినట్టు, ఆయన కడుక్కున్నట్టు, నేను తుడిచినట్టు, ఆచమనీయం సమర్పయామి నేను మూడు మాటలు వేస్తే ఆయన లోపలికి పుచ్చుకున్నట్టు, మళ్ళీ చెయ్యిలా చాపినట్టు నాకు కనపడాలి. అంటే కదలడానికి ఉండదు మనసుకి. నేను ఏది చెప్తున్నానో దాన్ని బట్టి చూస్తూ ఉండాలి తన నేత్రంతో. అలిసిపోతుంది కాసేపటికి, దానికి అలవాటు లేదు అలా ఉండడం. మనం చెప్పినట్టు విందు, దాని ఇష్టం వచ్చినట్టు పోతుంది. అలా పోవడానికి అవకాశం ఇస్తారు. అవకాశం ఇస్తూ అది ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చు, కానీ భగవంతుడిని విడిచిపెట్టి మాత్రం కాదు.
రైతు ఎద్దుకి తాడు కడతాడు, ఆ తాడు ఎంత దూరం ఉందో అంతే తిరగాలి ఎద్దు, అది దాటి వెళ్ళదు. అలా వదులుతారు మనసుని. ఆ వదలడమే రాజోపచారం, అందుకు చేస్తారు. గీతం శ్రావయామి అంటే ఓ పాట పాడతారు. గీతం శ్రావయామి అంటే గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది అని పాడరు. అమ్మవారి మీద ఓ కీర్తన చేస్తారు, లేకపోతే పరమేశ్వరుడి మీద ఓ కీర్తన చేస్తారు, సాంబశివాయ నరే అంటారు. ఇప్పుడు ఆ కీర్తన వింటూ మనసు రంజిల్లుతూ రంజిల్లుతూ సంతోషంగా ఉంటుంది. అంటే కాస్త కదలడానికి అవకాశం ఇస్తారు. నృత్యం దర్శయామి, ఆవిడ ఏదో చెయ్యదు. నృత్యం అంటే ఏదో కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం అని నర్తిస్తోంది అనుకోండి. ఇప్పుడు ఆవిడ కనపడుతుందా, krishna కనపడతాడా? ఆవిడ కనపడదు, krishna కనపడతాడు. అంటే ఆమె నర్తిస్తుండగా మనసు కాస్త ప్రశాంతంగా కదులుతూ చూస్తుంది, కానీ భగవద్ దర్శనమే అవుతుంది. కాస్త మనసు కదలడానికి అవకాశం ఇవ్వడానికి ఈశ్వరుడికి రాజోపచారం తీసుకొస్తారు. అసలు పూజా విధానంలో ఉండేటటువంటి గమ్మత్తు అదంతా. కాబట్టి ఇప్పుడు భగవంతుడు ఒక్కసారి ఆ కాళీయుని పడగల మీదకి ఎక్కి నృత్యం మొదలుపెట్టాడు. అది ఏదో అడ్డదిడ్డంగా పామును చంపేసేవాడు తొక్కేసినట్టుగా ఎగిరెగిరి కాళ్ళు పెట్టి తొక్కేయడం కాదు, అది హృద్యమైంది. నృత్యం అని ఒకటి ఉందనుకోండి, ఒక్క నృత్యమే చేస్తున్నారు అనుకోండి, ఓ పక్క వాయిద్యాలు లేవు, ఓ నటువాంగం లేదు, ఓ కీర్తన లేదు, ఏమీ లేదు. అది ఎలా ఉంటుంది చూడడానికి? చాలా పేలవంగా ఉంటుంది అప్పుడు. అందుకే అది నృత్యం అయితే పాట పాడేవాడు ఉండాలి, మధ్యలో వాయించేవాడు ఉండాలి, వేణువు వాయించేవాడు ఉండాలి. ఇవన్నీ ఏవి అక్కడప్పటికప్పుడు అది ఆ చూడగలిగిన కన్ను మనకిచ్చారు కవులు, వాళ్ళు అలా చూశారు కాబట్టి. యమునా వీచి మృదంగ వజ్జములు మ్రోయం తీరగోపౌఘర్ష మనోజ్ఞధ్వనితంబు గేయముగ జించత్కాళి తవ్యాళి రంగ తరంగ తలంబునన్ పటుగతిన్ గంజాక్షు నిర్మర్దనాక్షము హృజ్యద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచెన్ దివిన్. ఇప్పుడు అద్భుతమైన నృత్యం అనుకోండి, వేదికలు పట్టవు, జనంతో నిండిపోతాయి. శోభానాయుడు గారు వచ్చి పద్మావతి పరిణయం చేస్తున్నారు అన్నాను అనుకోండి, ఈ ప్రాంగణం పడుతుందా? పట్టదు. నర్తకీమణి యొక్క శక్తిని బట్టి వచ్చే వాళ్ళ సంఖ్య ద్విగుణీకృతం అయిపోతుంది. ఆవిడ అలా రమిస్తుంది చేస్తూ. ఆవిడ పద్మావతీదేవిగా చేస్తున్నారనుకోండి, చూసేవాడికి శోభానాయుడు గారు కనపడరు, పద్మావతీదేవే కనపడుతుంది అంతే. ఆవిడ అలా ఒదిగిపోతారు దాంట్లోకి. అలా నటరాజ అనుగ్రహం ఆవిడికి. కాబట్టి ఇప్పుడు ఆయన నృత్యం చేస్తే మామూలు వాళ్ళు చూస్తారేమిటి, దేవతలందరూ కూడా వచ్చి చేరాలి. ఇప్పుడు ఎంతమందికి దానికి ప్రేక్షకులు. అదృష్టం ఏమిటంటే ఏమీ తెలియని గోపాల బాలురు మొదటి వరుసలో యమున ఒడ్డు నిలబడి చూస్తారు. ఆయన నృత్యం చేస్తే మామూలు వాళ్ళు చూస్తారేమిటి, దేవతలందరూ కూడా వచ్చి చేరాలి. ఇప్పుడు ఎంతమందికి దానికి ప్రేక్షకులు. అదృష్టం ఏమిటంటే ఏమీ తెలియని గోపాల బాలురు మొదటి వరుసలో యమున ఒడ్డు నిలబడి చూస్తున్నారు. దేవతలందరూ ఆకాశంలో నిలబడి చూస్తున్నారు. యమునా వీచి మృదంగ మధ్యములు మ్రోయన్, యమునా నది యొక్క తరంగములు కదులుతుంటే మృదంగాలు వాయిస్తున్నట్లుగా ఉందిట.
ఆ ఒడ్డున ఉన్నటువంటి గోపాల బాలురందరూ సంతోషంతో హాయ్ హోయ్ అని అరుస్తున్నారు. krishna ఒక్కొక్క పడగ మీద తొక్కేస్తుంటే వాళ్ళందరి యొక్క సంతోషంతో కూడినటువంటి అరుపులు పాట పాడుతున్నట్లుగా ఉందట. మనోజ్ఞధ్వనితంబు గేయముగా జించత్కాళి తవ్యాళి రంగ తరంగ తలంబునన్, కాళీని యొక్క పడగలే ఆయనకి రంగస్థలం అయ్యాయి. పటుగతిన్ కంజాక్షు నిర్మర్ద నాట్యము హృద్యాద్భుత భీమమై పరగా, అద్భుతమైనటువంటి నృత్యం మామూలు రంగస్థలం మీద ఎవడైనా చేస్తాడు, కానీ ఆయన చేసినటువంటి నృత్యం మామూలు నృత్యం కాదు, పాము పడగల మీద చేస్తున్నాడు. రంగస్థలం కుంగుతూ పైకి లేస్తోంది అనుకోండి, నృత్యం చేయడం అంత తేలికేం కాదు. పడగలు కిందకి వెళ్ళిపోతున్నాయి తొక్కుతున్నప్పుడు, ఒక పడగ కిందకి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇంకో పడగ మీదకి ఎక్కుతూ ఉండాలి. ఇది ఏదో ఎగబాకుతున్నట్టు కిందకి దూకుతున్నట్టు ఉండకూడదు. రంగస్థలం కుంగి పైకెళుతున్నా కూడా ఆ నృత్యం అంత అందంగా ఉండాలి. ఆ వెనకనున్న తోక చేత్తో పట్టుకుని ఆయన పాదములను అంత అందంగా పడగల మీద వేసి తొక్కుతూ లేస్తూ ఎగురుతూ అంత అద్భుతమైనటువంటి నృత్యం చేస్తున్నాడు. వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపము చూప బాపపణ భృచ్చటామండలం బసహంబై పగిలెన్ మణుల్ చెదరగా నాస్యంబులన్ సునితం బెసగన్ దంష్ట్రల్ నుగ్గుగాగా గరళవహ్నిజ్వాలికల్ వెల్వడన్. ఆయన అలా తాండవం చేస్తుంటే వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్, ఇప్పుడు దామోదరులలో నామం వాడారు పోతన గారు, దామోదరుడు అన్నారు, భక్తికి వశుడయ్యేవాడు. అంటే ఇంత తప్పు చేసిన వాణ్ణి కూడా వదిలేస్తాడు స్వామి అని గుర్తు. ఎందుచేత అంటే భక్తికి చేసే స్తోత్రానికి కట్టుబడిపోతాడని గుర్తు. వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపము చూప, ఆయన అలా 101 పడగల మీద ఎగిరి నృత్యం చేస్తుంటే ఆ ముక్కులు బద్దలైపోయి నోళ్లలోంచి నెత్తురు ధారల కింద కారిపోతోంది, పడగలన్నీ పగిలిపోయి పడగలలో ఉన్నటువంటి మణులు చెల్లాచెదరైపోయి ఆ మణుల కాంతులు చిన్ని krishna ని యొక్క పాదముల మీద ప్రసరిస్తుంటే ఆ తోక పట్టుకుని అంత అద్భుతమైనటువంటి నృత్యం చేస్తున్నాడు. ఏమి పద్యాలు పడ్డాయో మహానుభావులకు. వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపము చూప బాపపణ భృచ్చటామండలం బసహంబై పగిలెన్ మణుల్ చెదరగా నాస్యంబులన్ శోణితం బెసగన్ దంష్ట్రలు నుగ్గుగాగ గరళవహ్ని జ్వాలికల్ వెల్వడన్. విషంతో కూడినటువంటి అగ్ని జ్వాలలు కక్కుతూ శక్తి క్షీణించిపోయి పడగలు వాలిపోయి పడిపోతున్నాడు. ఇక మృత్యుకాలం ఆసన్నమవుతోంది. ఆసన్నమవుతూ ఉండగా నాగకాంతలు పైకొచ్చారు, అనేక మంది భార్యలు ఆయనకి. వాళ్ళు రావణంలో చమత్కారం ఏమిటంటే బిడ్డల్ని పట్టుకుని వచ్చారు.
ఇదో చమత్కారం. ఎందుచేత అంటే దయాప్రసరణమునకు తేలికైన విషయం ఇది అంటే పెద్దవాళ్ల వల్ల ఉండదు, శిశువు వల్ల ఉంటుంది. ఇది కవి ఎంత సంస్కారవంతుడో, కవి ఎంత భక్తి తత్పరుడో తెలుస్తుంది. శంకరాచార్యులు వారు కనకధారా స్తోత్రం చేశారు ఆ లక్ష్మీదేవిని పిలిచి. అమ్మా ఈవిడికి డబ్బు లేదమ్మా, పేద బ్రాహ్మణి అనలేదు ఆయన. విహంగ శిశవిషణ్ణే దుష్కర్మ ఘర్మకమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ అన్నారు. అమ్మ ఈమె పక్షి పిల్లమ్మ అన్నారు. పక్షికో లక్షణం ఆకలి ఎక్కువ, పక్షి పిల్లకి మరీ ఎక్కువ. కానీ అది తనంత తాను ఆహారం తెచ్చుకోదు, ఎవరో తెచ్చి పెట్టాలి. ఆ పిల్ల ఎవరైనా ఆకలితో ఉంటే తల్లి మనసు కదిలిపోతుంది. తల్లి మనసు అంటే పిల్లకే తల్లి అవ్వక్కర్లేదు, తల్లి మనసు పురుషుని యందు కూడా ఉంటుంది. ఈశ్వరుని యందు తల్లి మనసు లేదు. అందుకే త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుస్య సఖాత్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ. ఆయనే తల్లి ఆయనే తండ్రి, నీవే తల్లియు తండ్రియు అని చిన్నప్పుడు పద్యాలు పాడించేవారు కాదు. అలా వెళ్ళిపోతుంటే బాబాయ్ 3 రోజులైంది అన్నం తిను, రొట్టె ముక్క ఏంటి బాబాయ్ అందనుకోండి, నేను నా దయ కదలచ్చు కదలకపోవచ్చు. ఆమె నన్ను అడగట్లేదు, కానీ ఆమె ఒళ్ళో ఉన్న పిల్ల అమ్మా 3 రోజుల నుంచి అన్నం లేదమ్మా, అన్నం లేదు అన్నం లేదు, ఆకలేస్తోందంటే మంచినీళ్ళు తాగమంటున్నావమ్మా, అమ్మ మంచినీళ్ళు తాగితే కడుపులో తిప్పేస్తోందమ్మా, వాంతి అయిపోతుందమ్మా, ప్రేగులు చుట్టుకుపోతున్నాయమ్మా, అమ్మ నించోలేకపోతున్నానమ్మా, అమ్మ ఏదైనా పెట్టమ్మా అని తల్లిని కొడుతోందనుకోండి, ఎక్కడి నుంచి తెచ్చి పెట్టనే, ఏముందని పెట్టనంటోందనుకోండి తల్లి. ఇప్పుడు మిమ్మల్ని అడగాలా? అక్కర్లా. తల్లి మనసు కదిలిపోతుంది. మీరు 10 రూపాయలు ఇవ్వరు, అసలు లేచి వెళ్ళి రొట్టె కొనుక్కోగలదో లేదో, మీరు గబగబా వెళ్ళి రొట్టె కొని తెచ్చి ముందు పిల్లక పెట్టమ్మా అంటారు. నువ్వు తినమ్మా అనరు, ముందు పిల్లక పెట్టు అంటారు. ఏమిటి అఘాయిత్యం, అలా వదిలేయకూడదు పిల్లని అని అవసరమైతే ఓ నీళ్ళ సీసా కూడా కొనిస్తారు. పిల్ల తల్లడిల్లితే తల్లి చూడలేదు. కాబట్టి ఆ పిల్లలతో వచ్చారనుకోండి, ఈశ్వరుడు కూడా దయామయుడు అయిపోతాడు. అయ్యి బాబోయ్ తొక్కేస్తున్నాడు పక్క నుంచి, వాళ్ళు భార్యలు బిడ్డలతో వచ్చారు. అసలు అది చూడగానే కాళ్ళు ఆగుతాయి. ఎప్పుడో ప్రార్థన చేసే లోపల ఆయన తొక్కుతూ వింటే చచ్చి ఊరుకుంటాడు ఆ కాళీయుడు. ముందు ఆగిపోవాలి కాళ్ళు, కాళ్ళు ఆగిపోవాలంటే పిల్లలతో కలిసి వచ్చి నించున్నారు. వచ్చి నించునేటప్పటికీ ఇంకొక్కసారి తొక్కేస్తే చచ్చిపోతాడు. పిల్లలు అనాథలైపోతారు. అనాథ శబ్దం ఉండడానికి వీల్లేదని ఈశ్వర శాసనం. అనాథ అన్న పేరు ఎందుకుందంటే లోకంలో ఎప్పుడైనా ఏదైనా పేరుంటే పేరున్నవాడు వాడు ఉంటాడని, ఆ బాధతో ఉన్నవాడు ఎవడో ఉంటాడని మాట ఉండి ఆ మాటకి అన్వయమయ్యేవాడు లేనివాడు ఉండాలని ఈశ్వర శాసనం. అనాథాశ్రమాలు ఉన్నాయని అనకూడదు, అంతకన్నా కుసంస్కారం ఇంకోటి ఉండదు. అనాథలు ఈ జగత్తు ఎందు లేరు. ఎందుకో తెలుసా? ప్రతి వాళ్ళు సనాథలే. అనాథ అంటే భర్త లేనిది అని, భర్త అంటే పోషకుడు, భర్త లేకపోతే బిడ్డలు ఉంటారు, బిడ్డలు లేకపోతే తండ్రి ఉంటాడు, తండ్రి లేకపోతే తల్లి ఉంటుంది, తల్లి లేకపోతే అన్నదమ్ములు ఉంటారు, ఎవరు లేకపోతే జ్ఞాతులు ఉంటారు.
అనాథ ఎవరు ఉండరు. భగవంతుడు అనాథ కదండి, ఆయనకి తల్లి తండ్రి లేరు కదా అనొచ్చు. భగవంతుడికి అమ్మవారు ఉంది, అమ్మవారికి ఆయన ఉన్నాడు. ఎవరు అనాథ ఇంకా లోకంలో? అసలు అనాథ అన్న మాట అన్వయం అవదు, అందుకని అనాథ అన్న మాట అనకు. కానీ నాథుడు లేకపోతే అప్పుడు అనాథ అని పిలుస్తారు వీళ్ళని. పిల్లలతో ఉన్నాం, ఏం చేయమంటావు, నువ్వు తొక్కేస్తే. నిజమే తప్పు చేశాడు. లోకంలో అజ్ఞానం ఉంది కాబట్టి గురువుగారు కావాలి, అనారోగ్యం ఉంది కాబట్టి వైద్యుడు కావాలి, తప్పు చేసి ఉన్నాం కాబట్టి పాపం పోగొట్టుకోవడానికి ఈశ్వరుడు కావాలి. ఈ ముగ్గురు ఎదురు తిరిగారనుకోండి, నీకు ఏమీ తెలియదు నేను ఎందుకు చెప్పాలన్నాడు అనుకోండి, ఇంకా గురువు ఎందుకు? ఏమిటి నీ దిక్కుమాలిన రోగాలు అన్నాడు అనుకోండి, వైద్యుడు ఎందుకు? పాపం ఉంది కాబట్టి నిన్ను చంపేస్తాను తప్ప క్షమించనన్నాడు అనుకోండి, పరమేశ్వరుడు ఎందుకు? కాబట్టి ఈశ్వరుని యొక్క కారుణ్యమేమి అంటే తప్పు తెలుసుకుంటే వెంటనే ఊరుకుంటాడు. అందుకే అజ్ఞానినామయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి అంటే తప్పులు చేయ క్షమాపణ చెప్ప అందుక కాదు. అహం దూరతస్తే పదంభోజ యుగ్మ ప్రణామిచ్చయా గచ్చ సేవాం కరోమి సహృచ్చేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. కాకినాడ నుంచి తిరుమల వచ్చా, స్వామి నీ సేవ చేశా. ఇక్కడ సేవ చేసి మళ్ళీ వెళ్ళి తప్పులు చేసి మళ్ళీ నీ దగ్గరికి వచ్చి అజ్ఞాని నామయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే అండం కాదు. ఇక్కడ ఉన్నప్పుడు నీ సేవ ఎలా చేశానో నేను కాకినాడలో ఉన్నా నీ సేవ అలాగే చెయ్యాలి, నిన్ను అంతటా చూడగలగాలి, అలా చేసి నేను బతికున్నన్నాళ్ళు నీ సేవే చేసేట్టుగా అనుగ్రహించు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు పిల్లల్ని పట్టుకుని గబగబా వచ్చారు. ఇప్పుడు అసలు అది చూసేటప్పటికి ఆగిపోయిందంతే. శంకరులు స్తోత్రం చేసేటప్పటికి లక్ష్మీదేవి ఎలా కరిగిపోయిందో, అమ్మా మేమే పిల్లలు ఏడిస్తే తట్టుకోలేమే, జగజ్జనని ఈ పేద బ్రాహ్మణి ఏడుస్తుంటే ఎలా ఊరుకున్నావమ్మా? అంత లక్ష్మీదేవి కనకధార కురిపించేసిందంతే. అది కవిత్వంలో ఉండేటటువంటి మాధుర్యం. అందుకే కనకధార నిలబడిపోయింది స్తోత్రం. కాబట్టి ఇప్పుడు పిల్లలతో వచ్చి ఆ భార్యలు నిలబడితే ఆపేశాడంతే నాట్యం. కానీ కాళీయుడి పడగల మీదే ఉన్నాడు. వాళ్ళు చూశారు, ఆ పడగల మీద కాళ్ళున్నాయి. మళ్ళీ ఏ కారణానికి నృత్యం మొదలెడతాడో ఇంకొకసారి నాలుగు మాటలు తొక్కాడంటే చాలు, ఇక భర్త ఉండడు. వాళ్ళు అన్నారు వెంటనే, క్రూరాత్ముల దండింపను దారునిపై అవతరించి దనరెడు నీకి క్రూరాత్ముని శిక్షింపను క్రూరత్వము కాక సాధు గుణము గుణాఢ్యా. ఈశ్వరుడు కాని పెద్దలు కాని ఎప్పుడైనా సంతోషించేది ఒక్క కారణానికి, దబాయిస్తే కాదు, క్షమించమని అడిగితే.